హలో బాబు బవరిశెట్టి మణిగారు, బవరిశెట్టి మణిగారు రావాలి. బవరిశెట్టి మణిగారు గుర్రం వెళ్ళిందా బాబు? గుర్రం వదిలేరా ఏమండి? బాబు గుర్రాన్ని వదిలేరా? ఏమండి గుర్రాన్ని వదిలేరా?
పక్క తప్పుకోండి
హలో ఏమండి మొదటి గుర్రాన్ని వదిలేయాలి. ఏమండి గుర్రాన్ని వదలాలి గమనే. ఏమంటే మీరు చెప్తే మేము బండి వదిలేస్తాం.
జోష్ లేదు.
బాబు, ఇక్కడ లెగండి, ఇక్కడ పక్క తప్పుకోండి.
ఉత్సాహం ఎంతో ముఖ్యమైంది, కానీ అతి ఉత్సాహం ప్రాణాల మీదకి తెస్తుంది.
లైన్ పోయాయి ఒకసారి.
సన్నగా పోయండమ్మా.
ఒకసారి ఆపండి
హలో ముగ్గు ఏమండి ముగ్గు పోయాలి ఇక్కడ. ఏమండి కోటేశ్వరరావు కొంచెం ముగ్గు పోయమనండి ఎవరో ఒకరు. భద్రాజు గారు ముగ్గు పోయించండి, సన్నగా పోయమనండి భద్రరాజు గారు.
బాబు, రోడ్డు ఖాళీ చేయాలమ్మా. ఇది
హలో బాబు
ఈ వైర్ పైకి కట్టాలండి, వైరు
ఏమండి గుర్రం వెళ్తుందా చెప్పాలి. గుర్రం మొదటి గుర్రం ఏమండి గుర్రం బయలుదేరిందా?
పక్క తీయండి, గుర్రాన్ని పక్క తీయండి
ఏమండి గుర్రాన్ని వదలాలి. మీరు గుర్రాన్ని వదిలి
బాబు, దారి క్లియర్ చేయండి,
గుర్రాన్ని వదిలి మాకు ఇంటి బయట చేయాలి.
దారి క్లియర్ చేయండి
ఏమండి మీరు గుర్రం బయలుదేరితే మాకు చెప్పాలండి గుర్రం ఆచేవారిందని. ఇరవై రెండు అండి. మార్చేయండి, లైన్ మార్చేశారు కదా. ఇప్పుడు ఎలమనండి విజయాన్ని. ఏమండి ఇప్పుడు ఎలమనండి
బాబు. టైం పెట్టేది ఎవరండి ఇక్కడ?
పైలట్లు ఇప్పుడు ఎలమనండి ఖాళీగా ఉన్నాను.
బాబు తప్పుకోలే గురుగారు, తప్పుకోండి. కొట్టబాయ్ బాబు.
టైం కూడా ఎవరున్నారండి మీరా? ఓకే, మీరు ఫ్రంట్కి రండి సార్. మీరు రోడ్డు క్లియర్ చేయండి, రోడ్డు అంటే రోడ్డు క్లియర్ చేస్తే వదలండి.
ఎందుకు వదిలేస్తాడు
వదిలేద్దామండి, వదిలేద్దాం వదిలేద్దాం. భద్రాజు గారు
బాబు సైడ్ అవ్వండి, గుర్రానికి సైడ్ అవ్వండి ప్లీజ్. అండ్ గుర్రానికి సైడ్ అవ్వండి. ఒరే నవీను,
హలో బుజ్జి గారు వచ్చేయాలి, వచ్చేయండి బుజ్జి వచ్చేయండి,
ఏం కనపడదా జనం అవ్వదు బాబు. జనం తోసుకుంటే కాంపిటీషన్ అవ్వదు. మీరు ఎక్కడికి వెళ్ళక్కల దూరం నుంచి ఏం చూడొచ్చు. లోనకెళ్ళి ఏం చేస్తారు? గుర్రం ఎలా పరిగెడుతుంది నాయన అర్థం చేసుకోండి బాబు. ఇంత కాంపిటీషన్ వేస్ట్ అవుతుంది మీ వల్ల. దయచేసి నానా బాబు తప్పుకోండి బాబు, ప్లీజ్ బాబు, రిక్వెస్ట్ చేస్తున్నాం మేము
రోడ్డు క్లియర్ చేయండి, రోడ్డు క్లియర్ చేయండి
బాబు. ట్రాన్స్ఫారం దగ్గరికి ఎవరు వెళ్ళొద్దు. లెగవయ్యా, లేక చెప్తున్నాను వెంటనే.
బాబు, రోడ్డు క్లియర్ చేయండి
ట్రాన్స్ఫారం దగ్గరికి ఎవరు వెళ్ళొద్దు దయచేసి.
బుజ్జి గారు రావాలి. మాస్టర్ రెడీ చేసుకోండి, మీరు రెడీగా ఉండండి. కోటేశ్వరరావు చూడండి, కోటేశ్వరరావు చూడండి. నీది బాగుంది,
బాబు, గుర్రం క్లియర్
బౌరిశెట్టి మణిగారు వన్నెపూడి
నీది బాగుంది, నీ నీ సీటు బాగుంది.
చేయాలి, రోడ్డు క్లియర్ చేయాలి
బాబు బాబు గవర్నమెంట్ దింపాలా?
జూనియర్స్లో మొదటి మొదటి బండి వచ్చింది.
ఓయ్ దిగువా, కరెంట్ వైర్ ఎక్కువనే
బాబు. ఎవరు గుర్రాన్ని కొట్టకండి.
బాబు ఎదురుగా తప్పుకోండి.
దిగ దిగ దిగ. ఏమన్నా అయితే ఎవడు చెప్తాడు నీకు సమాధానం? ఓయ్ దిగవా, దెబ్బలు తింటారు దిగపోతే అర్థం లేడు.
ఆ వీల్ ఆ చక్రం వెనక్కి వెళ్ళాలి కొద్దిగా.
కరెంట్ వైర్ల దగ్గర రే దెబ్బలు తింటారు అందరు, దిగండి. ఒక్కడు మళ్ళీ కనపడి కొట్టానంటే లేక దిగ.
ఆ చక్రం
బాబు తగండి, ఏంటిది?
కరెంట్ వైర్ దగ్గర ఎందుకే అక్కడ అర్థం లేదటి. ఏదో పందెం చూడకపోతే మానేస్తావు. ఆ కరెంట్ వైర్ తప్పుకో. ఓయ్ ఓయ్
ఏమంటే కొబ్బరికాయలు పక్కన కొట్టుకోవాలా, ఎదరు కొట్టుకుని రావాలి.
మీరు రెడీనండి?
దిగ,
రెడీనా?
బుజ్జి గారు
ఒకటి రెండు మూడు.
దిగవా. ఓయ్ బ్లాక్ షర్ట్ దిగ.
దిగా. ఓయ్ బాబు టోపీ దిగా.
తిప్పు
చేతులు వేయొద్దు ఎవరు, ఇతరులు వాళ్ళు చెప్తే తప్పితే.
అతను కరెంట్ వైర్లు చూడండి బాబు, ఏదో పోటీ చూడకపోతే మానేస్తాం, చెప్పినా కూడా వినకపోతే.
వదిలు.
మీరు ఇతరులు ఎవరు వెళ్ళొద్దు, వాళ్ళిద్దరు తప్పితే రైడర్స్
ఎవరు ముట్టుకోకండి అమ్మా, ఎవరు ముట్టుకోకండి, ఎవరు ముట్టుకోకండి, ఎవరు ముట్టుకోకండి, ఎవరు ముట్టుకోవద్దు,
ముట్టుకోవద్దు మీరు. ఏ బాబు నువ్వు ఆగు, వెనకమాల పక్కనే.
ఎవరు ముట్టు దూరంగా ఉండండి అమ్మా, ఎవరు ముట్టుకోకండి, ఎవరు ముట్టుకోకండి బాబు, దూరంగా ఉండండి అమ్మా, ఎవరు ముట్టుకోకండి.
బాబు రోడ్డు క్లియర్ చేయాలి, రోడ్డు క్లియర్ చేయాలా? గుర్రం వచ్చేది మళ్ళీ రోడ్డు క్లియర్ చేయాలా?
రెండో బండి నల్లమోతు గోపీకృష్ణ పమిడిపాడు, నల్లమోతు గోపీకృష్ణ పమిడిపాడు సిద్ధంగా ఉండాలి.
రోడ్డు
బాపట్ల జిల్లా.
రోడ్డు క్లియర్ చేయాలి.